హలో హాయ్ అందరికీ. ఇంకా ఎవరు లైవ్లోకి అయితే రావట్లేదు. సో నేనైతే ఇంట్రడ్యూస్ చేస్తాను. ఈరోజు నుంచి మేము ఒక ఆన్లైన్ పూజా స్టోర్స్ అనేది ఓపెన్ చేస్తున్నాము. దాని పేరు శుభలక్ష్మి పూజా స్టోర్స్. మా దగ్గర అన్ని రకాల ఒత్తులు దొరకబడును. ఎగ్జాంపుల్ మా దగ్గర ఎలాంటివి ఉన్నాయి, ఏమేమి రకాలు ఉన్నాయి అనేది చూపిస్తాను. సో ఫస్ట్ నేను నార్మల్ డైలీ యూజ్కి ఏమేమి చేస్తాము, పూజలోకి ఏమేమి కావాల్సి వస్తాయి అనేటివి చెప్తాను. ఇప్పుడు మామూలుగా ఇప్పుడు దీపావళి వస్తుంది కదా, దీపావళికి డైలీ పూజ చేసే వాళ్ళ కోసం మన దగ్గర రకరకాల ఒత్తులు ఉన్నాయి. ఇది కమల పొత్తులు అనమాట, చూస్తున్నారు కదా. సో I think so ఇట్లా చూస్తున్నారు కదా, ఇది కమల పొత్తులు. ఇవి పెద్ద కమలాలు. సో చూస్తున్నారు కదా, ఇవి పెద్ద కమలాలు అనమాట. ఇవి ఇప్పుడు రేపటి పౌర్ణమి, రేపు పౌర్ణమి కదా, పౌర్ణమి నుంచి వచ్చే అమావాస్య అదేనండి దీపావళి ఉంది కదా. దీపావళి అమ్మవారికి ఎంతో ఇష్టకరంగా అన్ని వైపులా జరుపుతారు. అందుకోసం అనేసి ఇది అమ్మవారికి ఎంతో ఇష్టకరమైన పువ్వొత్తులు అన్నమాట. కమలాలు, ఇవి పెద్ద కమలాలు అంటారు. ఇవి పెద్ద కమలాలు. సో ఇందులో మనకి చిన్న కమలాలు కూడా వస్తాయి. అమ్మవారికి పొద్దున్నే సాయంత్రం ఇలాంటివి కమలాలు పెడితే చాలా ఇష్టం అన్నమాట. సో ఇప్పుడు మళ్ళీ ఇంకా వేరే మన దగ్గర ఇంకా ఎన్ని రకాలు ఉన్నాయనేది చెప్తాను. చూస్తున్నారు కదా, ఇది ఫ్రంట్ సైడ్ వస్తుంది. సో ఇది ఫ్రంట్, ఇది బ్యాక్, ఇది బ్యాక్ సైడ్, ఇది ఫ్రంట్ సైడ్. మనకి దీపం పెట్టేదానికి మామూలుగా అయితే ఇవి చిన్న చిన్నగా దీపం పెట్టడానికి చాలా బాగుంటుంది. మనకి కాలకుండా ఇవన్నీ పెట్టేదానికి ఇది మనకి ఈ ఒత్తి అనేది చాలా బాగా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. అందుకోసం అనేసి ఇది కొంచెం పొడవుగానే చేయించున్నాము. ఇవి మనము ఆర్డర్ ఇచ్చి చేపించుకొనింది మన ఇంటి దగ్గరే.
సో ఇది ఒక రకం అన్నమాట. ఇది కమల పువ్వొత్తి. ఇప్పుడు కొత్తగా జాయిన్ అయిన వాళ్ళ కోసం ఇంకోసారి చెప్తున్నాను. ఇది కమలపు పువ్వొత్తి అనమాట. ఇప్పుడు దీపావళి వస్తుంది కదా, రేపు పౌర్ణమి తర్వాత దీపావళి, కార్తీక మాసం అన్నీ వస్తున్నాయి కదా. ఇవి కమలపు పువ్వొత్తులు, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనవి అనమాట. ఈ కమలపు పువ్వొత్తుల్లో దీపారాధన చేస్తే అమ్మవారు మన కోరికలని తొందరగా నెరవేరుస్తారు. అంతేకాకుండా ఇవి పొద్దున్నే సాయంత్రం మన పూజలో, రెగ్యులర్ పూజలో కూడా వాడుకోవచ్చు. కావాలనుకున్న వాళ్ళు 9886393334 అనే నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు. ఇవి మన దగ్గర ఇంకా చాలా రకాలు ఉన్నాయన్నమాట. ఇది కమలపు పువ్వొత్తులు, ఇది పెద్ద కమలాలు అనమాట, పెద్ద కమలపు పువ్వొత్తులు. ఇంకా మన దగ్గర కార్తీక మాసం స్పెషల్ అనేసి ఇవి రుద్రాక్ష పువ్వొత్తులు ఉన్నాయి. చూడండి, మీకు బాగా దగ్గర నుంచి చూపిస్తాను. రుద్రాక్షపు పువ్వొత్తులు ఇవన్నీ మన దారాల దగ్గర నుంచి దారాలతో నీట్గా చేయించినవి. ఇవి రుద్రాక్ష పువ్వొత్తులు. మన డైలీ కార్తీక మాసంలోను ఇంకా దీపావళికి ఇవి మనం పెట్టుకోవచ్చు. ఈ కార్తీక మాసానికి చాలా బాగా కోరికలు తొందరగా నెరవేరడానికి ఏదానికైనా కానీ ఈ రుద్రాక్ష పువ్వొత్తులు అనేటివి యూజ్ అవుతాయి. ఇవి కమలపు పువ్వొత్తులు దీపావళి కోసం మనం చేస్తున్నాము. సో ఇంకా మనకి వచ్చే కార్తీక మాసానికి స్పెషల్గా ఇవి చేయించామన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇవి మూడు ఉంటాయి అన్నమాట. ఇవి మూడు కనిపిస్తున్నాయి కదా, ఇవి మూడు అనేటివి మనకి ఈ పత్రి మనకి దేవుడు శివునికి ఎంతో ఇష్టంగా పెడతాం కదండి బిల్వపత్రి. ఆ పత్రిని మూడు ఆకులు ఉంటాయి కదా, అలాగే ఆ బిల్వపత్రి మూడు ఎలా ఉంటాయో అలాగా ఇలా మూడు పెట్టేసి మనము బిల్వపత్రి ఒత్తులు అంటారనమాట వీటిని. ఈ బిల్వపత్రి ఒత్తులు అనేటివి మనం అదే పరంగా స్పెషల్గా చేయించాము. బిల్వపత్రి ఒత్తులు ఇవి మూడు చేయించామన్నమాట. చూడండి, యాజ్ it is మనకి బిల్వపత్రి ఎలా ఉంటుందో అలా ఉంటాయి. అలాగే ఇంకా మన దగ్గర ఇవి నక్షత్ర పువ్వొత్తులు అండి. నక్షత్రపు పువ్వొత్తులు. Guard your privacy and okay fine. ఇది నక్షత్ర పువ్వొత్తులు, నక్షత్ర పువ్వొత్తులు. అలాగే మన దగ్గర ఇన్ని రకాలు ఉంటాయన్నమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది కమలాలు, పెద్ద కమలాలు. ఇవి చాలా పెద్దగా చాలా బాగా తొందరగా ఉంటాయి మనకి. ఇంతే కాకుండా డైలీ పూజలోకి కావాల్సినటువంటి డైలీ పూజలోకి దీపారాధనకి కావాల్సినవన్నీ మన దగ్గర అన్ని రకాల ఒత్తులు, అన్ని రకాల పత్తి అనేది దొరుకుతుంది. ఇవి మనం డోర్ డెలివరీ అయితే ఇస్తున్నాము. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను మీకు ఇంకొక పూజ ఇది చూపిస్తాను అనమాట. సో ఇది చూస్తున్నారా, ఎవరికైనా తెలిసింటే కామెంట్ చేయండి ఇదేంటనేది. ఇది గజ్జలు అంటారు. సో ఇవి గజ్జలు అంటారనమాట. ఈ గజ్జలు అనేటివి ఇక్కడ హోల్డ్ చేసి పెట్టారు. ఈ గజ్జలు అనేటివి మనకి ఇగో ఇలా ఇక్కడ టై చేసి పెట్టేశారు మనకి ఈ గజ్జలు. ఇవి మనకి 1116 అనేటివి ఉంటాయి అన్నమాట. ఇలాంటివి గజ్జలు మామూలుగా తెలిసిన పూజ డైలీ పూజ చేసే వాళ్ళకైతే తెలిసి ఉంటుంది. ఈ గజ్జలు అనేటివి మనకి దేవుడికి హారంగా పెట్టడానికి యూజ్ చేస్తారు. ఇవి డైలీ హారాల్లోకి ఇలా పెట్టడానికి యూజ్ చేస్తారు దేవతలకి. ఇవి మనకి ఇక్కడ ఉన్నాయి కదా ఈ నాట్స్ అనేటివి ఇక్కడ, ఇవి మనకి పసుపు కుంకుమ చూస్తున్నారు కదా ఈ నాట్స్. ఈ నాట్స్ అనేటివి మనకి పసుపు కుంకుమతో కలిపి మనం ఈ నాట్స్ అనేది గంధము మూడింటితో కలిపి ఈ నాట్స్ అనేటివి ప్రిపేర్ చేస్తాము. ఎందుకంటే దేవతలకు వేయిస్తాం కదా, అందుకనేసి మనము నీట్గా రెగ్యులర్గా దేవతలకి ఎంతో నిష్ఠతో చేయిస్తామన్నమాట. సో ఇవి గజ్జలు అంటారనమాట. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నంబర్ కావాలి కదా, 9886776113 అనే నంబర్కి మీరు టెక్స్ట్ యాడ్ చేయాలా. సో ఇక్కడ మనం అయితే ఒక నంబర్ చెప్తున్నాము, 8867761377 అనే నంబర్కి. ఆ నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. సో ఇవి మనకి డోర్ డెలివరీ అనేటివి అయితే ఉంటాయి. ఇవి గజ్జలు మనకు వచ్చే దీపావళికి అన్ని పండుగ కార్తీక మాసంలో అమ్మవార్లకు ఎంతో ఇష్టమైన ఈ గజ్జలు అనేటివి మన దగ్గర ఉన్నాయి. అలాగే ఇప్పుడు మన దగ్గర నేను ఇంకొకటి చూపిస్తున్నాను. సో చూస్తున్న వాళ్ళకి ఇంకొకసారి ఫస్ట్ నుంచి చెప్తాను. ఇవి కమలపు పువ్వొత్తులు, ఇవి రుద్రాక్ష పువ్వొత్తులు కూడా ఉన్నాయి. ఇవి చిన్న రుద్రాక్ష పువ్వొత్తులు అనమాట. ఇలాంటివి రుద్రాక్ష పువ్వొత్తులు, చిన్న రుద్రాక్ష పువ్వొత్తులు ఇలాంటివి మన దగ్గర 27 నక్షత్రాలకి రిలేటెడ్గా 27 రుద్రాక్ష పువ్వొత్తులు అనేటివి మనమైతే చేయించాము, అవి ఉన్నాయి. అలాగే ఇది చూస్తున్నారు కదా, ఎవరికైనా తెలిసింటే కామెంట్ చేయండి. ఇది బిల్వపత్ర ఒత్తులు అంటారు. సో ఇది బిల్వపత్రి ఒత్తులు, ఇది నక్షత్ర పువ్వొత్తులు, ఇవి నక్షత్ర పువ్వొత్తులు. అలాగే ఇవి కమలాలు, పెద్ద కమలాలు, ఇవి పెద్ద కమలాలు అనమాట. ఈ వచ్చే దీపావళికి అమ్మవారికి ఎంతో ఇష్టమైన, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన కమలాలు. లక్ష్మీదేవి పుట్టింది కమలంలో కాబట్టి ఆవిడకి ఎంతో ఇష్టమైన కమలాల్లో మనమైతే పూజ చేస్తాం కాబట్టి ఆ పూజలో మనము ఈ కమలాలు అనేటివి వాడచ్చు అనమాట డైలీ పూజలో. సో మనకి ఏమైనా వ్యాపారం వృద్ధిలోకి రావాలన్నా, తొందరగా ప్రమోషన్స్ రావాలన్నా, వేటికైనా కానీ మనము డైలీ దీపారాధనలో ఇలాంటివి వాడితే చాలా బాగా మంచి ప్రయోజనం ఉంటుందన్నమాట. సో ఇవి నక్షత్ర పువ్వొత్తులు, చిన్న కమలాలు మన దగ్గర ఇలాంటి చిన్న కమలాలు, పెద్ద కమలాలు, నక్షత్ర పువ్వొత్తులు, అలాగే బిల్వపత్రి ఒత్తులు, అలాగే రుద్రాక్షలు ఉన్నాయి. సో ఇవి రుద్రాక్ష ఒత్తులు అనమాట. సో ఇప్పుడు మనకి స్టార్ ఆఫ్ the item ఇదనమాట. ఇది మీలో ఎవరికైనా ఇది తెలిసింటే కామెంట్ చేయండి. ఇది లక్ష ఒత్తులు, లక్షవత్తి దీపాలది. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు 88677613 నంబరానికి. Hello Gayatri, hi said hi. Gayatri said hi. Hello hi. Sorry, learn more. జై శ్రీరామ్, జై శ్రీరామ్. సో చూస్తున్నారు కదండి, ఇవి మన దగ్గర లక్ష ఒత్తులు అనేటివి ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు మనకి ఆర్డర్ పెట్టుకోవచ్చు. Hi hi. So ఇది మన దగ్గర లక్ష పువ్వొత్తులు అండి. వచ్చే కార్తీక మాసానికి, దీపావళికి మన దగ్గర అన్ని రకాల డైలీ పూజకు కావాల్సిన ఒత్తులు అనేటివి దొరుకుతాయి. అలాగే మనకి ఇది చూస్తున్నారు కదా, ఇది కమలపు పువ్వొత్తు అనమాట. వచ్చే దీపావళికి అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈ కమలపు పువ్వొత్తుల్లో మనం అయితే దీపారాధన చేయొచ్చు. సో ఇప్పుడు దీనికి డెకరేట్ చేద్దాము. ఒకవేళ మీకు డెకరేషన్ కావాలనుకుంటే డెకరేట్ చేసిస్తాము, లేదు అవసరం లేదు అంటే మనం నార్మల్గానే డెలివరీ చేస్తాము. సో ఇది నార్మల్ గ్లూ. హలో హాయ్ అందరికీ. ఇది మనకి కొత్తగా జాయిన్ అయిన వాళ్ళకి చెప్తున్నాను. ఇది లక్ష పువ్వొత్తులు అనమాట. దీన్ని మనం డెకరేట్ చేస్తున్నాము. ఇది అనేది మనం ఆర్డర్ ఇచ్చి చేయించుకుంటాము. ఇప్పుడు డైలీ పూజకు కావాల్సిన అన్ని రకాల ఒత్తులు, మీకు 1000 ఒత్తులు మన దగ్గర ఉన్నాయి. అలాగే పువ్వొత్తులు అంటారు కదా, పువ్వొత్తులు ఉన్నాయి, కమలాలు ఉన్నాయి. ఇవి కమలాలు అనమాట. ఇవి కమలాలు. చిన్న పువ్వొత్తులు ఉంటాయి, చిన్న పువ్వొత్తులు ఉన్నాయి, పెద్ద పువ్వొత్తులు ఉన్నాయి, రుద్రాక్ష ఒత్తులు ఉన్నాయి, అన్నీ మన దగ్గర దొరుకుతాయి. సో ఇప్పుడు దీన్ని మనము నీట్గా డెకరేట్ చేద్దాము.
హలో హాయ్ అందరికీ. సో చూస్తున్నారు కదా, ఇది మన దగ్గర ఉన్నటువంటి లక్ష పువ్వొత్తులు. కొత్తగా యాడ్ అయిన వాళ్ళకి చెప్తున్నాను. సో ఇది లక్ష పువ్వొత్తులు అన్నమాట. వచ్చే కార్తీక మాసానికి దీపావళికి అమ్మవారికి ఇదిగిన పెడితే మన కోరికలు తొందరగా నెరవేరుతాయి. అలాగే మన డైలీ పూజలోకి ఇవి కమలాలు. సో ఈ కమలాల్ని మనం డైలీ పూజలో వాడుకోవచ్చు. అమ్మవారికి ఎంతో ఇష్టమైన, లక్ష్మీదేవికి ఇష్టమైన కమలాలు అన్నమాట.